మీరు మీ కేటగిరీకి చెందిన బైలీడ్స్ని ఎలా కనుగొనవచ్చు? ముందుగా మీ IndiaMART సెల్లర్ ప్యానెల్లోకి లాగిన్ అవ్వండి. తరువాత బైలీడ్ సెర్చ్ చేయడానికి మీకు మూడు మార్గాలు ఉన్నాయి. మొదటిది, మీ సెల్లర్ ప్యానెల్ యొక్క ఎగువ మూలలో ఉన్న సెర్చ్ బార్లో కేటగిరీని నమోదు చేసి సెర్చ్ బటన్ పై క్లిక్ చేయండి. ఆ కేటగిరీకి చెందిన కొనుగోళ్లు మీకు కనిపిస్తాయి. ఇక రెండవ మార్గం, బైలీడ్స్ ట్యాబ్కు వెళ్లి ఫిల్టర్ల ద్వారా మీ కేటగిరీలు లేదా ప్రొడక్ట్స్కి బైలీడ్లను ఎంచుకోవచ్చు. చెక్ బాక్స్ను టిక్ చేయడం ద్వారా మీరు చూడాలనుకుంటున్న బైలీడ్స్ యొక్క కేటగిరీలను ఎంచుకోవచ్చు. మీరు మీ మ్యాప్ ప్రొడక్ట్లను కూడా టిక్ చేయవచ్చు మరియు ఎంచుకోవచ్చు. ఈ మార్గంలో చూస్తే మీకు ఆ కేటగిరీలు లేదా ప్రొడక్ట్ల బైలీడ్లు మాత్రమే కనిపిస్తాయి. మరియు మూడవ మార్గం ఏమిటంటే మీరు కేటగిరీ మ్యాపింగ్ ద్వారా బైలీడ్లను కూడా సెర్చ్ చేయవచ్చు. ఎడమవైపున ఉన్న ట్యాబ్లలో ప్రొడక్ట్ ట్యాబ్స్ పై క్లిక్ చేయాలి. తర్వాత కుడివైపున ఉన్న మోర్ ఆప్షన్ ఎంచుకుని కేటగిరీ రిపోర్టును సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ కేటగిరీ మ్యాపింగ్ విభాగంలో మీ ప్రొడక్ట్ యొక్క కేటగిరీని ఎంచుకోండి. ఈ ఎంపిక తరువాత మీరు ఎంచుకున్న కేటగిరీ యొక్క బైలీడ్లు అందుబాటులో ఉన్న కొత్త పేజీకి రీడైరెక్ట్ చేయబడతాయి. ఈ రోజే మీ కేటగిరీ బైలీడ్స్ని కనుగొనండి మరియు కొత్త బయర్స్తో కనెక్ట్ అవ్వండి.